కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా మొత్తం తహసీల్దార్ కార్యాలయాల ముందు, తెలంగాణ రాష్ట్రంలోని అన్ని కార్యాలయాల ముందు ధర్నాలు చేయాలని చెప్పి మొదటి విడతగా, మొదటి దఫాగా ఆందోళనలు కొనసాగినాయి. రెండవ దఫాలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నాలు చేయాలని చెప్పి పిలుపునిచ్చింది. అందులో భాగంగా మేజర్ జిల్లాల్లో ఈరోజు చాలా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని చలో చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్యంగా పది ఏళ్ల కాలంలో రానటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా మేము అమలు చేస్తామని చెప్పి వాగ్దానం చేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నరే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ఏ ఒక్కటి కూడా, ఏ ఒక్కటి అంటే ఒకటి మాత్రమే మహిళలకు ఉచిత బస్సు అనేటువంటిది తప్ప మిగతా ఏ వాగ్దానాన్ని అమలు చేయలేనటువంటి స్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏదైనా వంద రోజుల్లో మేము అమలు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం రెండు వందల రోజులు దాటుతున్నప్పటికీ కూడా అమలు చేయకపోవడం అనేటువంటిది ఇది కాలయాపన చేసే ప్రభుత్వంగా కూడా ప్రజలు భావించే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ముఖ్యంగా పదేళ్ల పాటు రేషన్ కార్డులు లేవు, సొంత స్థలాలు ఇల్లు కట్టుకోవడానికి లేవు, దానికి సంబంధించిన ఇళ్ల నిర్మాణానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలనేటువంటిది వాళ్ళు ఐదు లక్షలు అన్నారు, ఐదు లక్షల రూపాయలకు సంబంధించి లేవు. అంతేకాకుండా ఈరోజు కొత్తగా వాళ్ళు రైతు బంధు పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి, రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి, వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేలు ఇస్తామని, ఆటో కార్మికులకు పన్నెండు వేల సహాయం అందిస్తామని చెప్పేసి, విద్యార్థులకు సంబంధించి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ అందిస్తామని చెప్పేసి, మా ఈ ఇట్లా వాళ్ళు అనేక రకాల అంటే నిరుద్యోగులకు సంబంధించి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, ఇది చాలా ముఖ్యమైనటువంటి డిమాండ్. అంటే ఇట్లాంటి డిమాండ్స్ అన్నీ కూడా అన్ని ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతున్నట్టుగా నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు అక్కడ నిధులు లేవు, ఖజానా ఖాళీగా ఉంది, లంకె బిందెలు లేవు, ఇవన్నీ మాట్లాడటం అనేటువంటిది ప్రజలకు సంబంధత సంబద్ధత కాదు అనేటువంటిది మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రేషన్ కార్డు అనేటటువంటిది ప్రతిదానికి లింకు పెడుతున్నారు. వాళ్ళు వచ్చినప్పటి నుంచి కూడా ఇదిగో చేస్తాం, అదిగో ఇస్తాం, ఇంకా ఇస్తాం అనేటువంటి పద్ధతుల్లోనే ఉన్నారు తప్ప ఈ రోజుకి కూడా అమలు చేసే పరిస్థితుల్లో లేరు. వాటన్నిటికీ కూడా మేము సబ్ కమిటీలు వేస్తాం, కమిటీలు వేస్తాం అనేటువంటి ధోరణిలోనే సంవత్సర కాలం పాటు కొనసాగితే ఇప్పుడు ప్రజలకు తీరా మళ్ళీ ఎన్నికల సందర్భంలో మేము ఆలోచిస్తాం అనేటువంటి స్థితి నెలకొనే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఏదైతే ప్రభుత్వం వాగ్దానం చేసిందో వెంటనే ఇమీడియట్గా ఈరోజు అన్ని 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 రకాల ప్రజానీకానికి, అట్టడుగు వర్గాల ప్రజానీకానికి రేషన్ కార్డు ఇవ్వాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రేషన్ కార్డుకు అనుసంధానమైన ఉన్నటువంటి ఈరోజు రుణాల రద్దు ఉన్నది. ఆ రుణాల రద్దు రెండు రెండు లక్షలకు సంబంధించి రేషన్ కార్డు లేకపోతే వాళ్ళకు రుణాలు రద్దు లేదనేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. ఇట్లా అనేక రకాలైనటువంటి కొర్రీలు పెడుతున్నటువంటి స్థితి ఈరోజు. అట్లాగే సబ్సిడీకి సంబంధించి కూడా గ్యాస్ సబ్సిడీ ఐదు వందల రూపాయలు అని చెప్పి చెప్పారు, అది అరాకొర అమలు చేశారు, వదిలేశారు. రెండు వందల యూనిట్స్కి సంబంధించి కరెంటు మాఫీ అన్నారు, అది కూడా ఎన్నికల ముందు కొంత అమలు చేశారు, వదిలేశారు. ఇట్లా ప్రతిదీ కూడా వాళ్ళు అలా చేసి ఇలా వదిలేయటం అనేటటువంటిది ప్రజల్లో కూడా వ్యతిరేకత ప్రారంభమైంది అనేటువంటిది మేము ఈ సందర్భంగా క్యాంపెయిన్ చేసిన సందర్భంగా ప్రజల్లో కూడా విస్తృతంగా రేషన్ కార్డుల కోసం కానివ్వండి, ఇళ్ల కోసం కానివ్వండి, ఇళ్ల స్థలాల కోసం కానివ్వండి, ఈ రైతు బంధు కోసం కానివ్వండి, లేదా రుణాల రద్దుకు అన్ని అన్ని వర్గాల వారికి రెండు లక్షల రుణాలు మద్దు చేయాల రద్దు చేయాలనేటువంటి డిమాండ్ మీద కావ కావచ్చు, అనేక రకాలుగా వాళ్ళందరూ కూడా చాలా తీవ్ర గతిన ప్రశ్నిస్తున్నటువంటి స్థితి ఈరోజు క్షేత్రస్థాయిలో మనకు కనపడుతున్నటువంటి స్థితి మనకున్నది. అది ఈ స్థితిలో తప్పకుండా ప్రజల్ని ఆర్గనైజ్ చేసి ప్రశ్నించకపోతే ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం మాదిరిగా ఈరోజు కూడా కొనసాగేటటువంటి స్థితి నెలకొనే ప్రమాదం ఉన్నది. అందుకనే మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈరోజు ధర్నాలు చేయాలని, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలనేటువంటిది, అంటే మాటలు చెప్పడం అనేటటువంటి పద్ధతుల్లో తేనె పూసినట్టుగా మాట్లాడి అన్నీ మేము ఇస్తాం, దాంతోపాటు స్వేచ్ఛను కూడా మేము కల్పిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు మళ్ళీ నిర్బంధాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నది. ఎక్కడ మంత్రులు పర్యటిస్తే అక్కడ వామపక్షవాదుల్ని, విప్లవకారుల్ని, లెఫ్ట్ పార్టీస్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం, రిమాండ్ చేసుకోవడం, ఈ ఈ పద్ధతుల్లో కూడా చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. ఇదంతా సరైనటువంటి పద్ధతి కాదు, సక్రమమైనటువంటి పద్ధతి కాదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. వాళ్ళు ఏవైతే డిమాండ్ చేశారో ఈరోజు ఇమీడియట్గా వెంటనే చేయాల్సినటువంటివి ఏదైతే రేషన్ కార్డులు, ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, రైతు బంధు, రుణాల రుణాల మాఫీ, రెండు లక్షల ఉద్యోగ ఉద్యోగాల భర్తీ, ఈ రకమైనటువంటి ఆటో వర్కర్స్ సంబంధించి వాళ్ళ సంక్షేమ బోర్డు, ఈ రకాలైనటువంటి అన్ని డిమాండ్స్ను కూడా వెంటనే నెరవేర్చాలని, నెరవేర్చకపోతే రేపు ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున చలో అసెంబ్లీ పిలుపు మీద సిపిఐఎంఎల్ మాస్ లైన్ పిలుపునిస్తున్నది. ఈ పిలుపుని కూడా విజయవంతం చేయాల్సిందిగా యావత్ ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం. అట్లా ప్రశ్నించడం ద్వారా, ఉద్యమించడం ద్వారానే ఎవరైనా మనకు హామీలు అమలు చేసేటటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి ఈ పిలుపుని కూడా ఆగస్టు ఇరవై ఒకటి పిలుపుని కూడా మీరు అందరూ విజయవంతం చేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.